హరే రామ హరే కృష్ణ. శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం కదా. ఈరోజు మనందరము చక్కగా ప్రసాదం గురించి చెప్పుకుందాము. ప్రసాదము అంటే నైవేద్యము కదా. నార్మల్గానే ఇలా మీకు ఒక చక్కని కథ రూపంలో చెప్తాను. ఒక కుటుంబంలో చక్కగా అమ్మ నైవేద్యానికి ఇలా ఇంకా పండుగలు వస్తాయి అంటే ఆడవాళ్ళందరూ ఇంట్లో నైవేద్యాలు చేస్తూ ఉంటారు కదా. అలా స్వామివారికి, అమ్మవారికి నైవేద్యాలు చేయడంలో అమ్మలందరూ బిజీగా ఉంటారు. అలా నైవేద్యాలు చేసి ఇలా ఆరగింపు పెడతాము కదా స్వామివారికి. అప్పుడు ఒక చిన్న పాప వచ్చి, అమ్మ ఈ నైవేద్యాలు ప్రసాదాలు అన్నీ మన కోసమే కదా తయారు చేసేది, మనం తినడానికే కదా తయారు చేసేది అని నవ్వుతూ ప్రశ్న అడుగుతుంది. అప్పుడు అమ్మ నైవేద్యాలు అన్నీ తెచ్చి చక్కగా ఇలా స్వామివారికి పెట్టేసి ఆ పాపని చక్కగా నీ దగ్గర ఉన్న ఒక పుస్తకము తీసుకురా అంటే వెళ్తుంది. చక్కగా ఆ బుక్ తెచ్చి అమ్మకిస్తుంది. అమ్మ అందులో ఒక పారాగ్రాఫ్ చదువు, చదివి నువ్వేం అర్థం చేసుకున్నావో చక్కగా నాకు చెప్పు అంటుంది. అలా చెప్పగానే ఆ పాప చక్కగా వాళ్ళ అమ్మ మాట విని ఆ సిలబస్, ఆ లెసన్ అంతా చదివి అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మ చదివాను, నాకు అర్థమైందని చెప్పి బుక్ ఇస్తుంది. ఏమి చదివావని అమ్మ అడుగుతుంది. అప్పుడు ఆ పాప ఇది చదివానమ్మా అంటే అది ప్రశ్నలు అడుగుతుంది అమ్మ. అలా ప్రశ్నలు అడిగిందో లేదో చెప్పేస్తుంది. అలా బుక్ తీసుకొని నువ్వెక్కడ చదివావు, ఈ బుక్ ఇక్కడే ఉంది కదా, ఇందులో జ్ఞానం నీకు ఎలా వచ్చింది అని అమ్మ ప్రశ్న వేస్తుంది. అప్పుడు ఆ పాప ఇలా సమాధానం చెబుతుంది. అమ్మ అది నాలెడ్జ్ కదా, జ్ఞానము కదా, బుక్లోనే ఉంటుంది, మనము దాన్ని చదివి ఆ జ్ఞానాన్ని మనము మన మనస్సు, మెదడు ఇలా తీసుకుంటాము కదా అమ్మ అని చిన్న పాప అలా సమాధానం చెబుతుంది. తర్వాత అమ్మ ఇలా వచ్చి, ఇక్కడ కూడా అంతే, మన భావన ప్రధానము, మన భావన ఎంత గట్టిగా ఉంటే అంత సంకల్పంతో చేస్తే నైవేద్యాలు తప్పకుండా స్వామివారు స్వీకరిస్తారు. ఎప్పుడైనా సరే నైవేద్యాలు ప్రసాదాలు ఇలా మనం తింటాం అనే భావన కాకుండా ప్రసాదంగా పెట్టాలి అనే భావనతో సంకల్పం చేసుకొని చేస్తే ఖచ్చితంగా అయ్యవారు అమ్మవారు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి మనందరినీ తరింపచేస్తారు అని అమ్మ సమాధానం చెబుతుంది. అప్పుడు ఆ పాపకు ప్రసాదంలో ఉన్న అంతరార్థం తెలిసి చక్కగా స్వామి దగ్గర పెట్టి వేడుకొని అందరూ ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా స్వీకరిస్తారు.